ముప్పున కాలకింకరులు ముంగిట నిల్చిన వేళ, రోగముల్ గొప్పరమైనచో కఫము కుత్తుక నిండిన వేళ, బాంధవుల్ గప్పిన వేళ, మీ స్మరణ కల్గునో కల్గదో నాటికిప్పుడే తప్పక చేతు మీ భజన దాశరథి కరుణాపయోనిధి. అయ్యా శ్రీరామచంద్ర ప్రభు, ముప్పున కాలకింకరులు ముంగిట నిల్చిన వేళ, ఆపద సమయములో ఆ యొక్క యమ భటులు వచ్చి నా ముందు నిలబడి నన్ను తీసుకుపోవడానికి వచ్చినటువంటి సమయములో రోగముల్ గొప్పరమైనచో, మరి రోగాలన్నీ కూడా ఈ శరీరానికి వ్యాధులన్నీ కూడా గొప్పరమైనచో పెరిగిపోయిన సందర్భము లోపల కఫము కుత్తుక నిండిన వేళ, కఫమంతా ఈ గొంతులో నిండిపోయినటువంటి సమయములో, బాంధవుల్ గప్పిన వేళ, చుట్టూ బంధువులు చేరిపోయినటువంటి సమయంలో, ఆ సమయములో మీ స్మరణ కల్గునో కల్గదో అయ్యా శ్రీరామచంద్ర ప్రభు అనే మీ యొక్క నామస్మరణను నేను ఉచ్చరించగలుగుతానో చెప్పగలుగుతానో చెప్పలేమునో, పలకగలుగుతానో పలుకలేనో. కాబట్టి స్వామి అయ్యా నాటికిప్పుడే తప్పక చేతు మీ భజన, ఆ రోజుకు సంబంధించినటువంటి ఆ రోజు చేయవలసినటువంటి నామస్మరణను కూడా ఇప్పుడే చేస్తున్నాను తండ్రి, నన్ను కరుణతో కరుణించవయ్యా అంటూ ఆర్తితో వేడుకుంటున్నారు కంచర్ల గోపన్న గారు దాశరథి శతకంలో.